హాయ్ బంగారం, మ్యాథ్స్ అనే పేరు విన్న వెంటనే చాలా మంది స్టూడెంట్స్కి టెన్షన్ మొదలవుతుంది. మ్యాథ్స్ అంటే రాదు, నాకు నంబర్స్ అంటేనే భయం, ఇలా అనుకునే వాళ్లే ఎక్కువ. కానీ ఫ్రెండ్స్, మ్యాథ్స్ అనేది మీ శత్రువు కాదు, అది మీ ఫ్రెండ్ అవ్వగలదు. ఈ వీడియోలో చివరికి మీరు మ్యాథ్స్ని సింపుల్గా అర్థం చేసుకునే కొత్త దారిని తెలుసుకుంటారు. చివరిలో చెప్పబోయే సెవెన్ పవర్ఫుల్ స్టెప్స్ మీరు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేయడం ఖాయం. First and foremost step is maths భయం కాదు, మైండ్ గేమ్. మ్యాథ్స్ నేర్చుకోవడంలో పెద్ద అడ్డంకి మన భయమే. భయం ఉన్న చోట లాజిక్ ఉండదు. మీరే మనసులో చెప్పుకోండి, నేను మ్యాథ్స్ నేర్చుకోగలను. ఇది మైండ్ మొదటి మెట్టు. Maths is not about memory, it's about mindset. Maths ని ఒక ఆటలా ట్రీట్ చేయండి. ప్రతి ప్రాబ్లమ్ని ఛాలెంజ్గా తీసుకోండి. సాధించాక ఆనందం పొందండి. Foundations are everything. మ్యాథ్స్లో టాపర్స్కి ఉన్న సీక్రెట్ ఏమిటంటే వారి బేసిక్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మీరు చాప్టర్స్ మొదలుపెట్టే ముందు డెఫినేషన్స్, ఫార్ములాస్, బేసిక్ లాజిక్ అర్థం చేసుకోండి. For example, area of triangle is equal to half into base into height. ఎందుకు అనేది ఒక్కసారి రీడింగ్ ద్వారా తెలుసుకోండి. వై తెలుసుకుంటే హౌ ఆటోమేటిక్గా వస్తుంది. ప్రతిరోజు fifteen minutes old concepts revise చేయండి. మీ బ్రెయిన్ ఫార్ములాస్ని రీటైన్ చేస్తుంది. Practice is power. Maths లో జీనియస్ అవ్వాలంటే ఒక మార్గం ఉంది, ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. మ్యాథ్స్ నేర్చుకోవడం కాదు, ప్రాక్టీస్ చేయడం is very very important. Three step formula is equal to step number one, concept నేర్చుకోండి. వీడియో లేదా టీచర్ ఎక్స్ప్లెనేషన్ ద్వారా టాపిక్ అర్థం చేసుకోండి. Step number two, easy sum solve చేయండి. టెక్స్ట్ బుక్ ఎగ్జాంపుల్స్ మరియు past questions. Step number three, hard problems attempt చేయండి. Model papers, mock test. One hour maths practice time fix చేసుకోండి. Thirty days into ten sums is equal to three hundred sums. You will mastered in maths. Consistency అంటే కాన్ఫిడెన్స్. నిన్న రాకపోయిన సమ్ ఈ రోజు వస్తే అదే మీకు ఒక పెద్ద achievement and growth. Formula magic ఏమిటంటే ఫార్ములాస్ గుర్తుపెట్టుకోవడం కష్టం అనిపిస్తుందా? ఇక్కడ కొన్ని స్మార్ట్ ట్రిక్స్ చెప్తాను, కంపల్సరీ ఫాలో అవ్వండి. నంబర్ వన్, ఫార్ములా చార్ట్ తయారు చేయండి. ఒక చిన్న నోట్బుక్, చార్ట్ పేపర్లో అన్ని ఇంపార్టెంట్ ఫార్ములాస్ రాయండి. Step number two, colour coding. జామెట్రీకి blue colour వాడండి, అల్జెబ్రాకి రెడ్, ట్రిగ్నోమెట్రీకి గ్రీన్ కలర్ వాడడం వల్ల I catching ఉంటుంది అండ్ మీ మెమరీలో లైఫ్ లాంగ్ సేవ్ ఉండిపోతుంది. Step number three, visual placement. Formulas ని వాల్ దగ్గర పెట్టుకోండి. రోజుకి రెండు నిమిషాలు చూసినా బ్రెయిన్ లో రిజిస్టర్ అవుతుంది. Formula memory is equal to visual plus repetition. Management in exams. Maths లో మార్క్స్ తగ్గిపోవడానికి ముఖ్యమైన కారణం ఏమిటో తెలుసా? టైం మేనేజ్మెంట్ లోపం. ఫస్ట్ ఈజీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. Next medium level problem solve చేయండి. Finally hard ones. So ఇక్కడ టిప్ వచ్చేసి మాక్ టెస్ట్ రాయండి. టూ అండ్ హాఫ్ అవర్లో ఫుల్ పేపర్ అటెంప్ట్ చేయడం ప్రాక్టీస్ చేయండి. ఫార్ములా ఫర్ సక్సెస్ ఏమిటంటే practice plus speed plus accuracy is equal to hundred percent marks. లాస్యకి టెన్త్లో మ్యాథ్స్లో ఎప్పుడు థర్టీ మార్కులు కూడా రాలేదు. అందరూ చెప్పేవారు నువ్వు పాస్ అవ్వలేవు అని. కానీ లాస్య ఒకరోజు మిర్రర్ ముందు నిలబడి చెప్పుకుంది, ఇక మీదట భయం కాదు, ప్రయత్నం చేస్తా అని. తను రోజుకి ఒక చాప్టర్ చదివేది, మిస్టేక్ నోట్స్ ప్రిపేర్ చేసుకునేది, మాక్ టెస్ట్కి ప్రిపేర్ అవ్వడం, ఫార్ములాస్ రివైజ్ చేసుకునేది. ఎగ్జామ్స్లో హండ్రెడ్లో నైంటీ ఎయిట్ మార్కులు వచ్చాయి. Friends, you don't fail because you can't do it, you fail only when you stop trying. So hundred percent marks success formula ఏమిటంటే, number one positive mindset, number two strong basic, number three daily one hour practice, number four formula charts, number five mock test, number six learn from mistakes, and last but not least be consistent. Maths అంటే భయపడకండి, దాన్ని సవాల్ చేయండి. ప్రతి సమస్య, ప్రతి సంఖ్య మీ భవిష్యత్తు విజయం కోసం ఒక మెట్టు. If you can solve problems in maths, you can solve any problem in life. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ రోజే ప్రారంభించండి, ఫార్ములా చార్ట్ తయారు చేయండి, ఒక సమ్ సాల్వ్ చేయండి, then గర్వంగా చెప్పుకోండి I'm becoming a maths champion అని. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎక్కువ నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Then hit the bell icon so that you will get first notification at first step. Thanks for watching and stay focused.